Hi friends, welcome back to our channel. ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. friday వస్తే మా మమ్మీ చాలా బాగా చేస్తుంది పూజ. సో నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నానండి పూజ ఎలా చేసుకోవాలో అని. మీకు నేను మొన్న అప్లోడ్ చేశాను కదండి. సో సాంబ్రాణి కంపల్సరీ మా ఇంట్లో ఇట్లా వేస్తామండి అన్నీ కలిపి. చెప్పా కదా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి friday and Tuesday మనం ఇట్లా సాంబ్రాణి వేసుకుని పూజ చేసుకుంటే ఇంట్లో ఏమైనా ఉన్న అన్నీ వెళ్ళిపోతాయండి. సో మా ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది. మా మమ్మీ కూడా నేను నేర్చుకున్నాను. చూడండి ఎంత మంచిగా చేసింది మా మమ్మీ పూజ చూడండి. నిజంగా ఏందో దేవాలయం మా ఇంట్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది అండి. అట్లా చేస్తుంది మా మమ్మీ చిన్నప్పటి నుంచి పూజ నేను చూడబట్టి. చూడండి ఎంత మంచిగా చేశారో. సో సంక్రాంతి కాబట్టి మా మమ్మీ వంటికి వచ్చేసానండి. సో ఇక్కడ మమ్మీ పూజ చూపిస్తున్నా మీకు కూడా ఎలా చేస్తుంది అన్నట్టుగా. చూడండి ఎంత బాగుంటుందో. అందరూ బాగా చేస్తారులేండి. సో మా మమ్మీ ఇంకా బాగా చేస్తుంది, నాకు చాలా ఇష్టం. సో ఇదండి, ఇలా కంపల్సరీ మీరు కూడా ఇలా ధూపం వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఇంట్లో ఏమన్నా అంతా మొత్తం బయటకు వెళ్ళిపోతుంది నెగిటివ్ అంతా. మనం మంచిగా ఉంటాం, మనం హెల్తీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye and advance happy Pongal.